హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి fruit sago. అసలే బయట ఎండలు మామూలుగా లేవండి. ఇలాంటప్పుడే ఇంట్లో చల్లచల్లగా ఏమైనా తిందాం అనుకునే వారి కోసం మంచి డెసర్ట్ని ఒకటి ప్రిపేర్ చేసుకుందాం. అది కూడా fruits తో అయితే మరింత హెల్దీ కదండి. మరి లేట్ ఎందుకు, ఇంకా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు saggubiyyaanni వేసుకొని saggubiyam ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్ వల్లేనండి ఈ రెసిపీని fruit sago అని అంటారు. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. saggubiyam ఇలా ఉడికిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో ఒక లీటర్ పాలు పోసుకోవాలి. మనం ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని పాలు పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మరి కాసేపు తిప్పుకుంటూ మరిగించుకోవాలి. ఇలా కాసేపు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు ఉడికించుకున్నట్టు saggubiyyaanni వేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు నల్ల ద్రాక్ష పళ్ళు, ఒక కప్పు పప్పాయ ముక్కలు, ఒక కప్పు దానిమ్మ గింజలు, ఒక కప్పు యాపిల్ ముక్కలు, ఇంకా మీ దగ్గర ఏ fruits అవైలబుల్లో ఉంటే ఆ fruits వేసుకోండి, పుల్లటి తప్ప. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కండెన్స్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత ఒక కప్పు ఫ్రూట్ జెల్లీ, మూడు టేబుల్ స్పూన్లు నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కాచి చల్లారపెట్టుకున్న పాలుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ముక్కలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. నేను ఈ రెసిపీలో వాడిన జెల్లీ వచ్చేసి హోమ్ మేడ్ అండి. ఇది ఎలా చేసుకోవాలో మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఇలా కలుపుకున్నాక మీ స్వీట్నెస్ ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకో కొంచెం కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక సర్వింగ్ జార్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చల్లచల్లగా ఉండే fruit sago రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పెట్టండి చేయండి, దాంతో చేయండి.